హాయ్ అండి, this is Doctor K Vijayalakshmi Anusha, consultant obstetrician gynecologist. ఇవాళ మనం బేబీ చుట్టూ ఉండే మెంబ్రెయిన్స్ అంటే పొరలు ఏంటుంటాయి అనే దాని గురించి మాట్లాడుకుందామండి. అండ్ దానివల్ల ఇంపార్టెన్స్ ఎందుకు ఇప్పుడు అది మాట్లాడాల్సి వస్తుంది అనేది కూడా ఒక నేను చిన్న ఎగ్జాంపుల్తో చెప్తున్నాను అనమాట. యాక్చువల్లీ బేబీ చుట్టూరా టూ ఇంపార్టెంట్ మెంబ్రెయిన్స్ ఏంటంటే అండి, కొరియాన్ అండ్ ఆమ్నియాన్ అంటామన్నమాట. నేను మీకు అది బొమ్మలతో చూపిస్తాను, మీకు అప్పుడు బాగా క్లియర్గా అర్థమవుతుందండి.
ఇది చూడండి, బేబీ చుట్టూరా ఈ బ్లూ కలర్లో ఉంది చూసారా? ఈ బ్లూ కలర్లో ఉన్నదంతా ఆమ్నియాన్ అంటాము. ఇదే ఉమ్మనీరుని తయారు చేస్తుంది అనమాట అండి. ఈ బ్లూ కలర్ లిక్విడీగా ఉండేదంతా కూడా ఉమ్మనీరు అనమాట. నెక్స్ట్ చుట్టూరా పింక్గా ఉంది చూసారా? ఈ పింక్గా ఉన్నదంతా కొరియాన్ అంటాం. ఈ కొరియాన్ నుంచే ఈ ప్లసెంటా అంటే మాయ కూడా డెవలప్ అవుతుంది అనమాట అండి.
ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఈ కొరియాన్ అంతా స్టార్ట్ అయిపోయింది అనమాట గ్రో అవ్వడం. తర్వాత మెల్లగా ఆమ్నియాన్ కూడా గ్రో అవ్వడం స్టార్ట్ అవుతుంది. అండ్ బేబీ కూడా ఆమ్నియాన్ లోపల పెరగటం స్టార్ట్ అవుతుంది అనమాట. తర్వాత ఆమ్నియాన్ చుట్టూరా పెరుగుతూ ఉంటుంది. కొరియాన్ కూడా ప్లసెంటాని ఫామ్ చేసుకుంటుంది, అంటే మాయను తయారు చేసుకుంటుంది అనమాట. ఇదంతా ఏంటంటే సింగిల్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు. అదే ట్విన్స్లో అయితే ఇదంతా ప్రాసెస్ వేరేగా ఉంటుందన్నమాట. నార్మల్ ప్రాసెస్ ఏంటంటే అండి, ఫస్ట్ తల్లి కణం తండ్రి కణం కలిసి జైగోట్ని ఫామ్ చేస్తాయన్నమాట. ఈ జైగోట్ ఫామ్ అయిన తర్వాత లోపల బేబీ పెరగడం స్టార్ట్ అవుతుంది. ఇది మార్యులా అంటాము. ఈ మార్యులా వెళ్ళి మన ఎండోమెట్రియం అంటే గర్భసంచి లోపల ఉన్న పొరకు అతుక్కుంటుంది అనమాట. అతుక్కున్న తర్వాత ఆ లోపల బేబీ అంతా ఫామ్ అవుతుంది. ఇది స్టెప్స్ అన్నమాట. అదే ట్విన్స్లోకి వచ్చేసరికి ఏమవుతుందంటే అసలు ట్విన్స్ ఎప్పుడు ఫామ్ అయ్యారు అనే దాన్ని బట్టి ఉంటుంది. ఇది డైజైగోటిక్ ట్విన్నింగ్ అనమాట అండి. అంటే రెండు బేబీ కణాలే రెండు సార్లు కింద ఫామ్ అయిపోయాయి ఆల్రెడీ. సో అవి రెండు టూ డిఫరెంట్ బేబీస్ కిందే గ్రో అయిపోతాయండి. చూడండి, రెండు మాయలు ఉన్నాయి, రెండు బేబీ కంపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ రెండింటి మధ్యన గోడ చాలా బలంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ మోనోజైగోటిక్ అంటే ఒకటే బిడ్డ కణం నుంచి ఒకవేళ ట్విన్స్ ఫామ్ అయితే కనుక స్టేజెస్ ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు ఇది మారులా స్టేజ్ అంటాం, అంటే బిడ్డ కణం డివైడ్ అవ్వడం స్టార్ట్ అయిన స్టేజ్. ఈ టైంలో ట్విన్స్ ఫామ్ అయ్యారనుకోండి, సేమ్ రెండు ప్లసెంటాలు అంటే రెండు మాయలు ఉంటాయి, రెండింటి మధ్యన అడ్డు కూడా చాలా బలంగా ఉంటుంది. వీటికి అసలు ఏ ప్రాబ్లం ఉండదు అనమాట ఇట్లా ఫామ్ అయిన ట్విన్స్కి. కానీ ఇప్పుడు మార్యులా స్టేజ్ అయిపోయిన తర్వాత బ్లాస్టోసిస్ట్ స్టేజ్ అంటాం అనమాట. అంటే ఈ స్టేజ్లో మనకి గర్భసంచి పొరకి అతుక్కుంటుంది అనమాట బేబీ. ఆ అతుక్కునే టైంలో కనుక ట్విన్స్ ఫామ్ అయ్యారు అంటే కనుక మాయ అంతా ఒకటే ఉంటుందండి. ఇద్దరికి బేబీ కంపార్ట్మెంట్ సెపరేట్గా ఉంటాయి, కానీ మాయ అంతా ఒకటే ఉంటుంది అనమాట. వీళ్ళిద్దరికి ఇప్పుడు ఒకే మాయ బ్లడ్ సప్లై చేస్తుంది కాబట్టి ఒక్కొక్కసారి కొన్ని కాంప్లికేషన్స్ రావచ్చు అనమాట. ఏంటంటే ఈ బేబీ బ్లడ్ ఇంకొక బేబీకి వెళ్ళిపోవడం, ఈ బేబీ న్యూట్రిషన్ అంతా ఇంకొక బేబీకి వెళ్ళిపోవడం, దానివల్ల ఒక బేబీ బాగా పెరగడం, ఇంకొక బేబీ బాగా పెరగలేకపోవడం, ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయన్నమాట. అండ్ నార్మల్గా Twins అయ్యే డెలివరీ కన్నా వీళ్ళు కొంచెం తొందరగా డెలివరీ అయిపోతారు. ఇంకా కొన్ని కాంప్లికేషన్స్ కూడా ఉంటాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇది ఇవేంటంటే అండి, ఇది ఫస్ట్ ఫోర్ డేస్లోనే బేబీ ఫామ్ అయిపోతే కనుక, Twins ఫామ్ అయిపోతే కనుక ఇట్లా డెవలప్ అవుతుంది అనమాట. తర్వాత ఫోర్ డేస్ తర్వాత నుంచి ఒక ఎయిట్ డేస్ లోపు అయితే ఇట్లా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఈ లాస్ట్లో చూడండి, ఇదేంటంటే ఎనిమిది నుంచి పన్నెండు రోజుల టైంలో గనక మనకి Twins ఫామ్ అవడం స్టార్ట్ అయితే ఈ రకమైన Twins వస్తారనమాట. ఏంటంటే ఇప్పుడు ఈ బ్లాస్టోసిస్ట్ అన్నాం కదా, ఇది గర్భసంచి పొరకి అతుక్కుండిపోయిన తర్వాత ఒక వారం లోపు ఎప్పుడైనా కూడా ఇది Twins ఫామ్ అవ్వడం స్టార్ట్ అయితే ఇప్పుడు వీళ్ళిద్దరికీ మాయ ఒకటే ఉంటుంది. సో కామన్ బ్లడ్ సప్లై ఉంటుంది ఇద్దరికి. సో దానివల్ల కాంప్లికేషన్స్ ఉంటాయి. అండ్ బేబీ కంపార్ట్మెంట్ అంతా ఒకటే ఉంది చూసారా, ఒక కంపార్ట్మెంట్లోనే ఇద్దరు బేబీస్ ఉంటే ఎంత కష్టమండి, వాళ్ళకి తిరగడానికి ఇబ్బంది ఉంటుంది. ఈ బొడ్డు పేగు ఏదైతే ఉందో ఇది ఇంకొక బేబీ చుట్టూ మెడ చుట్టూ చుట్టుకుపోయినా, లేకపోతే ఈ బొడ్డు పేగు ఈ బొడ్డు పేగు చుట్టుకుపోయినా అట్లా చాలా కాంప్లికేషన్స్ వస్తాయన్నమాట. మనము బేబీస్ని లాస్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ ఈ ఈ Twinsలో ఉంటుందన్నమాట. ఒకవేళ ట్వెల్వ్ డేస్ అయిపోయిన తర్వాత, అంటే ఈ స్టేజ్ తర్వాత కూడా Twins ఫామ్ అయితే సయమీస్ Twins అంటామన్నమాట. సయమీస్ Twins అంటే ఇప్పుడు ఇందులో బేబీస్ ఫామ్ అయిపోయిన తర్వాత ట్విన్నింగ్ స్టార్ట్ అవుతుందన్నమాట. కాబట్టి వీళ్ళకి కామన్గా కొన్ని ఆర్గన్స్ని షేర్ చేసుకోవడం, ఏట ఎక్కడైతే అటాచ్మెంట్ అవుతుందో అక్కడ కామన్గా ఉంటుంది, మిగిలినదంతా బాడీ పార్ట్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ ఛాతీ ఒకటే అతుక్కుంది చూసారా, తర్వాత ఇక్కడ పొట్ట భాగంలో అతుక్కుంది, ఇక్కడ తల భాగంలో అతుక్కుంది. కొన్ని చోట్ల అయితే ఫేసులు రెండు బాడీ ఒకటి, ఇక్కడేమో ఫేస్ ఒకటి బాడీలు రెండు, ఇట్లా వెనక వీపు స్పైన్ మొత్తం అతుక్కొని ఉండొచ్చు, లేకపోతే ఓన్లీ చివరన మాత్రమే అతుక్కొని ఉండొచ్చు, ఇట్లా ఉంటదన్నమాట. ఇది ఎక్కువ మనం మూవీస్లో చూస్తూ ఉంటాం కదండి, చారుశీల అండ్ సూర్యాది బ్రదర్స్ మూవీ ఉంది కదా, ఆ మూవీస్లో ఉండేది ఇదనమాట, థొరకోఫేగస్ అంటాం వీటిని.
ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అండి, ఒక పేషెంట్ వచ్చారనమాట. ఫోర్ మంత్స్ నుంచి నెలసర్లు రావట్లేదు అని చెప్పేసి రీసెంట్గా టెస్ట్ చేసుకున్నారు, పాజిటివ్ వచ్చింది. ఎంత బిజీగా అయిపోయారంటే ప్రొఫెషనల్ లైఫ్లో ఫోర్ మంత్స్ నుంచి నెలసరి రాకపోయినా కూడా చెక్ చేసుకోలేదు. ఆల్రెడీ ఆమె ఇద్దరు పిల్లలకి తల్లి అనమాట. ఒక పాప ఒక బాబు ఆల్రెడీ ఉన్నారు. కానీ వాళ్ళ ఇన్లాస్ ఉంచుకోమన్నారని చెప్పేసి మూడో దాని గురించి కూడా ఉంచుకున్నారు. ఇప్పుడు మనం సరే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తే పాజిటివ్ వచ్చింది. స్కాన్లో చూద్దామని చెప్పేసి ఎంత బేబీ తయారైపోయిందో అని చెప్పేసి చెక్ చేస్తే అది ఒక బేబీ కాదండి, Twins ఉన్నారనమాట ఇప్పుడు లోపల. తన స్కాన్ ఫైండింగ్స్ చూపిస్తాను చూడండి.
ఈ బేబీస్ ట్విన్స్ అండి. మధ్యలో అడ్డు కూడా తెలియడం లేదు. ఇదొక హెడ్, ఇది ఇంకో బేబీ హెడ్, ఇదొక బేబీ హార్ట్ బీట్ అనమాట. నెక్స్ట్ పక్క బేబీది. ఇవి ఒక బేబీ చేతులు, కాళ్ళు, లింబ్స్ అండి. ఇవి ఇంకో బేబీవి.
ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అండి, తను ఫోర్త్ మంత్లో వచ్చారు కదా, ఆల్రెడీ బేబీస్ పదహారు వారాలు అయిపోయినాయి అన్నమాట. ఈ టైంలో మనకి ఏ రకమైన ట్విన్స్ అనేది మనకి తెలీదు. లేట్గా ఫామ్ అయిన ట్విన్స్ అయితే కనుక ఇబ్బందులు ఎక్కువ ఉంటాయండి. దాని గురించి మేనేజ్మెంట్ అనేది, అంటే మనం తర్వాత పేషెంట్ని ఎట్లా ట్రీట్ చేయాలి అనేది మారిపోతూ ఉంటుంది అనమాట. అండ్ రిస్క్లు కూడా ఎక్కువ ఉంటాయి. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే అండి, ఎప్పుడైతే పీరియడ్ స్కిప్ అయిందో అప్పుడే చెక్ చేసుకోండి ప్రెగ్నెంటో కాదో. ఒక పీరియడ్ స్కిప్ అయిన టూ వీక్స్కి అట్లా ఖచ్చితంగా ఒక స్కాన్ చేయించుకోండి. మనకి ఏ రకమైన ప్రెగ్నెన్సీ అనేది తెలుస్తుంది. ఏ ఒకవేళ ట్విన్స్ ఉంటే కూడా ఏ రకమైన ట్విన్స్ అనేది కూడా మనకు ఆ టైంలోనే తెలుస్తుంది అనమాట. దాన్ని బట్టి మన తర్వాత ప్రెగ్నెన్సీ అంతా మనం ఎట్లా ట్రీట్ చేయాలి అనేది మనం నిర్ణయించుకోవచ్చు. Thank you అండి. Please subscribe to my YouTube channel O G Talks Doctor Anusha.